యాక్చువల్గా నేను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీని. నాకు ఎన్ఎఫ్సిలో చేయించుకోవడానికి ఆస్కారం ఉంది. అయినా కూడా ఆరోగ్యకు వచ్చిన తర్వాత ఇక్కడ మేడంని కలవడం జరిగింది. మేడము పల్మనాలజీ అడ్వైజ్ కూడా తీసుకోమని చెప్పారు, ఎందుకంటే తను ఐఎల్డి పేషెంట్. సో అందు గురించి పల్మనాలజీ మేడం కూడా, యమునా మేడం గారిని కూడా తీసుకున్నాము. కొంచెం రిస్కీ అన్నారు, అయినా కూడా లక్ష్మీ మేడం గారు నాకు కోఆపరేట్ చేస్తే నేను చేస్తాను, పర్ఫెక్ట్గా ఉంటుంది అని అన్నారు. చేశారు, సక్సెస్ఫుల్గా పర్ఫెక్ట్ అయిపోయింది. చాలా హ్యాపీ. I department నుంచి మటుకి ఎక్సలెంట్ కోఆపరేషన్ ఉంది, చాలా పర్ఫెక్ట్ చేస్తారు. లెన్స్ చేయించుకున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాం.
పేరు కృష్ణకుమారి. నేను కన్ను ఐ ఆపరేషన్ చేయించుకున్నాను. టెన్ డేస్ అవుతుంది. చాలా బాగా వచ్చింది. మేడం కూడా చూశారు, ఇప్పుడే బాగుందన్నారు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ వరకు డ్రాప్స్ వేసుకోమన్నారు. అంతా బాగా జరిగింది. మాకు బాగా నచ్చి ఆరోగ్యాలు చేయించుకున్నాము. హైదరాబాద్లో మాకు అవకాశం ఉంది కూడా, మేము అక్కడ చేయించుకుందాం అనుకున్నాము. నాకు ఇక్కడ మేడం గారు హాస్పిటల్ అన్నీ నచ్చాయి. నేను అందుకని ఇక్కడే చేయించుకున్నాను. బాగా సక్సెస్ అయింది, బాగుంది ఇప్పుడు.